Down down Amit Shah, down down Amit Shah, down down Amit Shah. బర్తరఫ్ చేయాలి అమిత్ షాను వెంటనే. వామపక్షాల ఐక్యత, వామపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత.
పార్లమెంట్లో కేంద్ర హోంశాఖ మంత్రి అయిన అమిత్ షా అంబేద్కర్ మీద చేసిన వ్యాఖ్యలు ఏవైతున్నాయో అవి చాలా దుర్మార్గమైనవి. అవి కావాలనే మనువాదాన్ని అమలు చేయడం కోసం పార్లమెంట్లో అంబేద్కర్ మీద అలాంటి వ్యాఖ్యలు చేసిండు అమిత్ షా. కాబట్టి ఎమ్మెల్యే అమిత్ షాని బర్తరఫ్ చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని నరేంద్ర మోడీని కోరుతున్నాం. ఇవాళ రకరకాల పేర్లతోని ఇవాళ కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగం మీద లేకపోతే రాజ్యాంగం రచించిన అంబేద్కర్ మీద అదేవిధంగా ఇతర ప్రముఖుల మీద దాడులు చేయడం అంటే ఇంతకంటే దారుణం లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవాళ బీజేపీ ఇట్నే కొనసాగితే రానున్న కాలంలో భారతదేశం ఒక భారతదేశంగా ఉంటుందా లేకపోతే చీలిక పీలికలు అయిపోతుందా అని ఒక ఆందోళన కలిగించే వాతావరణంలో ఇవాళ బీజేపీ వ్యవహరిస్తున్న పరిస్థితి కూడా ఉన్నది. ఇవాళ భారతదేశం అంటే విభిన్న జాతుల, మతాల, సంస్కృతుల దేశం ఇది. ఇలాంటి దేశంలో అందరూ కలిసి మలిసి జీవిస్తున్న సందర్భంలో ప్రజల మధ్య చిలుకబట్ట రావాలని చెప్పి బీజేపీ ప్రయత్నం చేస్తున్నది. దాంట్లో భాగంగానే అమిత్ షా వ్యాఖ్యలు తప్ప ఇంకోటి కాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
భారత హోంశాఖ మంత్రి అమిత్ షా అంబేద్కర్ పట్ల అనుచిత వ్యాఖ్యలను చేయటాన్ని వామపక్ష పార్టీలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. దానికి నిరసనగా ఈరోజు దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేయాలని నిర్ణయం నిర్ణయించడం జరిగింది. ఏదైతే అమిత్ షా భారత పార్లమెంట్లో ఏదైతే మాట్లాడారో, అనుచితమైనటువంటి వ్యాఖ్యలు ఏ రకంగానైతే మాట్లాడారో, భగవంతుని స్మరించుకోవడం ద్వారానే ఈ దేశం ముందుకు పోద్ది, వ్యక్తులు ముందుకు పోతారనేటువంటి ఒక స్ఫురణతో కూడినటువంటి మనువాద దృష్టితోని వారు మాట్లాడారు. అంబేద్కర్ పదాన్ని వాళ్ళు వినటానికి కూడా అంగీకరించడం లేదు. అంబేద్కర్ని వారు ఆనాడే భారత రాజ్యాంగాన్ని మేము అమలు జరపబోమని, దాన్ని అంగీకరించమని రాజ్యాంగం ప్రారంభమైనటువంటి రోజునే చెప్పారు. భారత జాతీయ జెండాన్ని గుర్తించమని చెప్పారు. ఆ మేరకు వాళ్ళ యొక్క పరిపాలన కాలంలో జరుగుతున్నాయి. దేశంలో అనేకమైనటువంటి రాజ్యాంగ సవరణల ద్వారా ఆ రాజ్యాంగం స్వరూపాన్ని మార్చివేసి ఈ దేశంలో ఉన్నటువంటి దళితుల, అదే రకంగా ఇతర పేద ప్రజానికం యొక్క హక్కుల్ని కాలరాయటం, అట్లాగనే ఈ దేశ ప్రజల యొక్క మ మనుస్మృతిని అమలు చేయడం ద్వారా పురాతన కాలంలోకి దేశాన్ని తీసుకుపోవాలనేటువంటి అభిప్రాయంతో వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అదే అందుకోసమే వాళ్ళు మూడు వందల డెబ్బై ఆరు మూడు వందల డెబ్బై రాజ్యాంగ సవరణ ద్వారా కాశ్మీర్ హక్కులను హరించారు. ఇవాళ దేశంలో ఒకే ఎన్నిక ఒకే ప్రజ పేరుతోని జమిలీ ఎన్నికల విధానాన్ని తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఈ దేశంలో భావోద్వే భావోద్వేగాలను సృష్టించడం ద్వారా ఈ దేశ ఐక్యతని దెబ్బతీయడం కోసం లేదా ఈ దేశంలో ఉన్నటువంటి మైనార్టీల యొక్క హక్కుల్ని కాలరాయడం కోసం చేసేటువంటి దానికి నిరసనగా వామపక్షాల ఆధ్వర్యంలో ఈరోజు నిరసన కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది.
పార్లమెంట్లో దేశ హోమ్ హోమ్ మినిస్టర్ అమిత్ షా అంబేద్కర్ని తలిసే కంటే భగవంతుణ్ణి ప్రార్థించడానికి చేసినటువంటి వ్యాఖ్యలు ఇది మన భారతదేశ సెక్యులరిజానికి వ్యతిరేకమైనది. దీనికి నిరసనగా వామపక్షాల ఆధ్వర్యంలో ఖమ్మంలో అమిత్ షా, నరేంద్ర మోడీ దిష్టిబొమ్మల్ని దగ్ధం కార్యక్రమం చేశాం. దేశవ్యాప్తంగా ప్రజలందరూ కూడా దీన్ని నిరసించాలని కోరుతున్నాం.
పార్లమెంటులో అమిత్ షా గారు హోంశాఖ మంత్రి అంబేద్కర్ని వ్యతిరేకిస్తూ వ్యాఖ్యానాలు చేసిండు. దాన్ని తక్షణమే ఉపసంహరించుకోవాలని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ భావిస్తూ ఉన్నది. ఇవాళ భారత ప్రజలు మొత్తం కూడా ఇవాళ లొంగిపోయే విధంగా ఆయన వ్యాఖ్యానాలు ఉన్నాయి. అదేవిధంగా ఈ భారతదేశంలో మనువాద సిద్ధాంతాన్ని ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాడు, భారత రాజ్యాంగాన్ని మార్చాలని ప్రయత్నం చేస్తాడు. మైనార్టీల మీద, ముస్లిమ్స్ మీద, దళితుల మీద, అణగారిన వర్గాల మీద ఇవాళ దాడులు చేసినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఖబర్దారు మోడీ గారు, ఇవాళ అమిత్ షా గారి వ్యాఖ్యానాలు కావు ఇవి, మోడీ గారి యొక్క వ్యాఖ్యానాలు అనేది మేము భావిస్తా ఉన్నాం. అందుకనే ఈ దేశంలో ప్రజాస్వామిక వాదులందరూ కూడా, విప్లవ శక్తులు మొత్తం కూడా, ఇవాళ కమ్యూనిస్టు శక్తులందరూ కూడా తీవ్రంగా ఖండించాలని కోరుతూ.
సంస్కరించిన ఒక అంబేద్కర్ గారిని విమర్శించడం అనేది ఆయన నీచానికి తగ్గ, ఆయనకు తగ్గ, ఆయనకి ఎంత పదవి ఉందో ఉన్నా కానీ ఒక మనిషిని విమర్శించడం అనేది, ఒక రాజ్యాంగకర్తను విమర్శించడం అనేది చాలా నీచమైన సంస్కృతి ఇది. ఈ సంస్కృతిని మానుకోవాలి. ఇద్దరు సెంట్రల్ గవర్నమెంట్లో తోడు దొంగలయ్యారు అమిత్ షా, మోడీ. ఈ దొంగ ఈ దొంగలు మనుషుల్ని చిచ్చుపెట్టి మతాల్ని కులాన్ని రెచ్చగొట్టి ఏ విధంగా వీళ్ళు ఆహారం తీసుకోవాలి, ఏ విధమైన ఏ విధంగా జీవించాలి అని చెప్పేసి వాళ్ళు చెప్పడానికని ఈ రోజు వామపక్షాలుగా మేము ప్రశ్నించదలుచుకున్నాము. ఏంటంటే ఆ రోజు రాజ్యాంగాన్ని రచించిన ఆ సంస్కరణకర్తే ఏ విధంగా జీవించాలి, ఏ విధమైన ఆహారం తీసుకోవాలి, ఏ విధమైన బట్ట కట్టుకోవాలని చెప్పి ఆ రోజు రాజ్యాంగాన్ని రాసుకుని ఉన్నాము. అలాంటి దాన్ని వాళ్ళు కించపరుస్తూ ఈ రోజున ఆ రాజ్యాంగ కర్తని దూషించడం అనేది చాలా విష సంస్కృతి. ఈ సంస్కృతి మానుకోకపోతే ప్రజలే మీకు తగిన బుద్ధి చెప్తారని మేము ఆశిస్తున్నాం.